అంటే నాకు వాస్తవంగా కుల మీటింగ్లు, కుల సమావేశాలు, మనం కులంలో ఉన్న అన్ని కులాలు అందరూ కావాలనే ఉద్దేశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం ఒక అంటే రాష్ట్రంలో పాలించే కులాలు కమ్మ, రెడ్డి, కాపు ఈ మూడు ఎక్కువ. మా మిత్రుడు రాజా చెప్పినట్టుగా పదివేల నుంచి పన్నెండు వేల మధ్యలోనే ఉన్నాం. మనకి ఈ నియోజకవర్గం గురించి గతం పూర్వం నుంచి కూడా అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే కావలి నియోజకవర్గంలో చూస్తే రూరల్ మండలంలో ఒక నాలుగు ఊర్లు ఉన్నాయి. పట్టణంలోకి వస్తే గతంలో నలుగురు కౌన్సిలర్లు మనం తొలిసారి పద్నాలుగు పంతొమ్మిదిలో గెలిపించుకోవటం జరిగింది. అది కూడా రాజకుమారు రావటం, మేమందరం కూడా అందరం కలిసి ఒకే పార్టీలో పద్నాలుగు పంతొమ్మిదిలో అందరం రావటం, ఇటు జనతాపేటలో ఇటు మా సోదరుని ఇటు అదేవిధంగా ఆ సైడ్ అందరూ మాట్లాడుకొని మన దామా మాళ్ళిద్దరిని అదేవిధంగా వడ్లమూడి వెంకటేశ్వరుని వాళ్ళని నిలబెట్టుకోవటం జరిగింది. దాంట్లో వడ్లమూడి వెంకటేశ్వర్లు ఒక్కడు వైసీపీలో ఉన్నాడు, ముగ్గురు మాజీ కౌన్సిలర్లు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా చల్లంచర్ల, రాజువారి చింతలపాలెం, సిరిపురం, కొత్తపల్లి, పేపర్లారిపాలెం వాళ్ళందరూ కూడా ముఖ్య నాయకులు, నీటి సంఘం అధ్యక్షులు కానీ అదేవిధంగా మాజీ సర్పంచులు కానీ ఇక్కడికి రావటం జరిగింది. అదేవిధంగా అటు బోగోలు మండలంలోకి వెళ్ళినప్పుడు మనకు బోగోలు, నా నాగులవరం, సాధనవారిపాలెం, ఏ మనకి అక్కడ కమ్మపాలెం, ఈ నాలుగు విలేజెస్ మాత్రమే మనకి అక్కడ బోగోలు మండలంలో ఉన్నాయి. దానికి ప్రాతినిధ్యం వహించే మన నాగేశ్వరరావు గారు కూడా ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా గనిపినేని నాగరాజు గారు కూడా ఇక్కడికి ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా దగదర్తి మండలంలో కూడా ఒక ఐదారు ఊర్లు మన కమ్మ ప్రాతినిధ్యం వహించే విలేజెస్ ఉన్నాయి. దాంట్లో కూడా ముఖ్య నాయకులందరూ కూడా రావటం జరిగింది. ఎందుకంటే నీటి సంఘాల అధ్యక్షులు అక్కడ ఉండే మన పమిడి రవికుమార్ చౌదరి కానీ, అదేవిధంగా సుధాకర్ నాయుడు కానీ వీళ్ళందరూ కూడా అంటే ప్రాతినిధ్యం వహించే వాళ్ళంతా కూడా రావటం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే అందరికీ ఒక ఒకవేళ రాజకీయంగా ఏదన్నా విభేదాలున్నా ఒక మనిషి చనిపోయినప్పుడు ఖచ్చితంగా మనకు కూడా ఒంట్లో అది సానుభూతి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఒకే కుటుంబంలో ఇద్దరు చనిపోవటం బాధాకరం. ఎందుకంటే సుబ్బానాయుడు వాళ్ళ నాన్నతో నాకు మంచి సన్నిహిత సంబంధం ఉండేది, రామానాయుడు గారితో. ఎందుకంటే నేను బోగోలు మండల కన్వీనర్గా ఉన్నప్పుడు ఆయన దగదర్తి మండల కన్వీనర్గా ఉండేవాడు. మాతో చాలా సాన్నిహిత్యం ఉన్నది. వాళ్ళు పార్టీ పరంగా అదే కుటుంబం అట అలాగే కంటిన్యూ అవుతూ వచ్చారు. మా మా విషయంలోకి వచ్చేళ్ళకి ఇదే కొద్దిగా కుల వేరియేషన్లోనే ఆ రోజుల్లో కొంత గొడవలు రావటం కూడా జరిగింది గతంలో. దాంట్లో మా వ్యక్తిగత ఈ కాబట్టి దాంట్లో నుంచి బయటికి రావటం, ఆ రోజు మళ్ళీ మేము సమయం వచ్చినప్పుడు సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎన్టీఆర్ బొమ్మ ఒకటి మన విగ్రహాన్ని తొలగిస్తున్నప్పుడు బ్లంట్గా ఏది రాజకీయ ఆలోచనలు ఏమి చేయకుండా బయటకు వచ్చి పోరాటం చేయటం జరిగింది. ఆ రోజు కూడా అందరూ అంటే ఎందుకంటే పదవి కోసం అనేది కూడా మనం పక్కన పెట్టి ఇది ఎక్కడికో తీసుకెళ్తున్నారు వీళ్ళు, అరే మనం పొరపాటు చేసామే అనే దాంట్లో బయటికి రావటం. ఆ రోజు నుంచి కూడా మేము అందరం కూడా పద్నాలుగు పంతొ మన ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్యలో మనం చేసుకుంటా వచ్చాం. ఏ ముందు ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదికి ముందు మనం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఇక్కడ అంటే ఎన్నో పోరాటాలలో కూడా మనం ముందుంటా వచ్చాం. ఆ తర్వాత మాకు బంధువైనటువంటి సుబ్బానాయుడిని తీసుకురావటం జరిగింది. ఆ రోజు మనకి తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్లో మేమంతా కూడా సఖ్యతగానే ఉన్నాం. కొద్ది రోజుల్లో అక్కడ కొన్ని భేదాభిప్రాయాలు రావటం, ఎక్కడా కూడా ఆ భేదాభిప్రాయాల్ని నేను బయటపడకుండా మౌనంగా ఉన్నాను తప్పితే ఆ ఒకటిన్నర సంవత్సరం కూడా ఎక్కడా కూడా కాంట్రవర్సీ తీసుకొచ్చి పార్టీకి ఇబ్బంది పరి పరిస్థితి నేను ఏ రోజు కూడా సుబ్బానాయుడు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కూడా బయటికి రాలా, మౌనంగానే ఉన్నా. ఎందుకంటే నాకు అది ఆ భేదాభిప్రాయాలు వచ్చినాయి కాబట్టి ఎక్కడా కూడా మనలో మనం ఇది ఇబ్బంది పెట్టుకోకూడదనే ఉద్దేశంతో నేను కామ్గా ఉండటం జరిగింది. ఆ తర్వాత కృష్ణారెడ్డి గారికి సీట్ ఇవ్వటం జరిగింది. కృష్ణారెడ్డి గారు ఏంటంటే మనకి ఆయన గురించి తెలుసు. ఇక్కడ కావలిపట్నంలో మాకందరికి కూడా కాలేజీలో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మాకు ఆయనకి తేడా ఉండేది. ఆ కాలేజీ రోజుల నుంచి కూడా అతను లెక్చరర్గా ఎక్కువ మన కులంతో కూడా ఎక్కువ సన్నిహితం సం సంబంధ బాంధవ్యాలు అతనికి ఉండేవి.
అందరికీ హృదయపూర్వక నమస్కారములు. నేను గత ముప్పై సంవత్సరాలుగా కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారితో పరిచయం ఉంది. మాకు పక్కన పక్క ఊరు. ఆయన మండలాధ్యక్షుడిగా ఉన్న టైంలోనే మా కమ్మవారిపాలెం అంతా ఊరు పేరు ఊరే కమ్మవారిపాలెం అయినా ప్రతి రోడ్డును సిమెంట్ రోడ్డు వేసిన ఘనత ఆ కృష్ణారెడ్డి గారికి దక్కుతుంది. ఈరోజు ఏదేదో కమ్మవాళ్ళు మనం చెప్పుకుంటుంటాం. నిన్న మాలపాటి సుబ్బానాయుడు గారు చనిపోవడానికి ప్రతి ఒక్కరు మనందరికీ బాధాకరమే. ఆ కుటుంబంలో ఇద్దరు ఒకేసారి చనిపోవడం అంటే దాని కావ్య కృష్ణారెడ్డి గారి అరాజ హరాస్మెంటు, ఏం హరాస్మెంటు ఆయన ఏమన్నా ఎప్పుడు హరాస్మెంట్ చేస్తే చనిపోతారు మనుషులు. అలా అలా చనిపోయే పని ఈరోజు ఎంతమంది చనిపోవాలి? హరాస్మెంట్గా మనుషులు చనిపోయే పని ఏం హరాస్మెంట్ చేశాడు ఆ కుటుంబాన్ని? కాకపోతే విభేదాలు ఉంటాయి. కానీ మన మనలోనే ఒక కమ్మల్ని కొంతమంది మాట్లాడుతుంటే నేనైనా స్వయంగా ఒక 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 కార్యక్రమంలో ఆయన కానీ సీట్ ఇస్తే నేను కారు కారు తీసుకొని ఊరూరు తిరిగి నేను పోటీ చేస్తాను, కావ్య కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యే సీట్ ఇస్తాను మాట్లాడి పెద్ద మనుషులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు ఇవాళ వచ్చి ఆయన చుట్టూ తిరుగుతా ఆయన చుట్టూ ఆయన అందరిలాంటి వ్యక్తి కాదు. ఆయన ఎంత మనిషిని మనిషిని కళ్ళతో చూస్తే మనిషి ఎంత మాత్రమే వ్యక్తి అని చెప్పగలిగిన స్వభావం ఆయన. ఆయన గురించి మనం ఏదేదో ఈరోజు ఆయన లేకపోతే కావలేదు. కావలి నియోజకవర్గం ఆయన వచ్చిన తర్వాత ఈరోజు ఏ పని జరుగుతుందన్నా, ఎంతమందికి ఈరోజు ఎన్ని పదవులు ఉన్నా అన్ని కమ్మవాళ్ళకి సొసైటీలు తీసుకోండి, మండలాధ్యక్షులు తీసుకోండి, ఇవాళ సర్పంచులు తీసుకోండి, వార్డు మా వార్డు ఇన్ఛార్జ్ కానీ వార్డు అధ్యక్షులు కానీ మాకు రైతు సంఘం మా ప్రతి ఒక్కరు కమ్మోళ్ళే. కమ్మోళ్ళు ఏంది ఎక్కడ లేస్తే కమ్మోళ్ళకి అన్యాయం చేస్తున్నాడు, కమ్మోళ్ళకి ఏ పని చేయటం లేదని, ఏ పని చేయలేదు ఎక్కడ చేయలేదు చెప్తే ఆయన ఆయన దృష్టికి తీసుకెళ్ళి సార్ మా వాళ్ళు చాలామంది ఈ విధంగా మీ మీద అనుకుంటుందని చెప్తాం, ఎవరన్నా ఉంటే చెప్పండి. ఆ విధంగా ప్రతి ఒక్కరికి కమ్మోళ్ళకి పని చే ముందు ఫస్ట్ ప్రిఫరెన్స్ కమ్మోళ్ళకి ఇస్తున్నాయి, మీదనా పార్టీ అంటాడు ముఖ్యంగా ఆయన అవుతా. అలాంటి వ్యక్తిని ఈరోజు ఏమి చేయడం లేదని చెప్పి ఆయన అన్యాయంగా ఆయన పోతుంటే ఆయన అడ్డుకోవడం ఎంతవరకు సమంజసం తగిన మనం కూడా తప్పు.
వేదికను అలంకరించిన పెద్దలకు, మన కమ్మ సోదరులకు అందరికీ నా ధన్యవాదములు. ముఖ్యంగా ఇటీవల జరిగిన సంభాషణలో కులాన్ని, కమ్మ కులానికి ఒక వ్యతిరేకత భావంతో ఇక్కడ జరుగుతున్న విషయాల గురించి, ముఖ్యంగా మన ఎమ్మెల్యే మన గ్రామాలు చలంచర్ల కానీ, ఇటు మరి శివపురం కానీ, చింతలపాలెం కానీ, సోదరపాలెం కానీ, ఈ గ్రామాల్లో ఎక్కువ అభివృద్ధి పథకంలో ముందు నడిపించడానికి మన ఎమ్మెల్యే చాలా కృషి చేస్తున్నాడు. ఈ యొక్క కమ్మ కులమైనా కాదు, కమ్మ కులంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడిని పేరు పెట్టి పిలవటం కానీ, ఆప్యాయతంగా ఇంట్లో భోజనానికి పిలవటం కానీ, ఎక్కడ కులం అనేది అతని దృష్టిలో లేదు. కానీ ఈ కులం అనేది ఒక ఈ సోషల్ మీడియా, ఇప్పుడు పులుగు మీడియాలు, యూట్యూబ్లో అన్నాళ్ళు చెప్పినట్టు ఇట్లాంటి కొత్త కొత్తగా కనపడుతున్నాయి. ఇది చాలా దురదృష్టకరంగా ఉంది కమ్మ కులంలో. ఇట్లాంటి సంభాషణలు రాకుండా ఉండాలి, మనమంతా ఒక యూనిట్గా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనమంతా ఒక ఐక్యతతో దీని గురించి చర్చించాలని ప్రార్థిస్తున్నాం.
ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం నాయకులందరికీ మరి కమ్మవారందరికీ నా హృదయపూర్వక వందనములు. కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నాకు తెలిసి ఎక్కువ మనోళ్ళతోటే ఆయన మెయిన్గా మనోళ్ళనే పెట్టుకొని వార్డుల్లో కానీ అన్ని చోట్ల మనోళ్లే ఎక్కువగా ఆయన ఎమ్మటి ఉంటున్నారు. ఆయనకి రైటు లెఫ్ట్ ముందు వెనక మొత్తం మనోళ్లే ఉన్నారు. కానీ మనోళ్ళు ఎందుకో కానీ కావ్య కృష్ణారెడ్డి గారు మన కమ్మోళ్ళు అంటే దూరంగా పెడుతున్నారు అనేది ఒక ఏదో అక్కడక్కడ అనుకుంటున్నారు. దాన్ని ఏంటంటే వైసీపీ వాళ్ళు ఏంటంటే దాన్ని ఇంకొంచెం ఎక్కువగా పక్కన కూర్చునేది, మనల్ని గీరేది, మన మీద ఎవరన్నా కొద్దిగా కొరవగా ఉండే వాళ్ళని వాళ్ళని గీరేది, దాన్ని ఏదేదో పెద్ద పెద్ద చేసి సోషల్ మీడియాలకి ఈ వాట్సాప్లు పెట్టడం చేస్తున్నారు. కాబట్టి ఎవరన్నా మన పక్కన ఉన్నా కానీ వాళ్ళు ఏదన్నా మాట్లాడినా మీరు ఖండించాలని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మనము ఒక చోట కూర్చుంటే మన పక్కన వైసీపీ వాళ్ళు చేరతారు. మనం ఏదన్నా అనుకోకుండా ఆ దగదత్తులు అది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది ఏదేదో అనుకుంటాము. అవన్నీ ఏంటంటే వాళ్ళు విని దాన్ని ప్రబలం చేసి ఏదేదో చెప్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా సరే మనకి మనకి కుటుంబ సభ్యులకి చిన్న చిన్న విభేదాలు ఉంటాయి, దాన్ని మనసులో పెట్టుకోండి. కానీ దాన్ని అరుగుల మీద కూర్చోను లేకపోతే ఇంకో చోట కూర్చోను మనం చెప్పుకోవటం అనేది మంచి భావన కాదు. ఏదన్నా మనకు పని ఉంటే డైరెక్ట్ కావ్య కృష్ణారెడ్డి అందరితోటి బాగుంటున్నాడు కాబట్టి కావ్య కృష్ణారెడ్డిని కలిసి, అన్నా మాకు ఈ పని కావాలా, ఇదిగో మా వాళ్ళకి ఈ పని కావాలా అని అడిగితే ఆయన చెయ్యకుండా మనల్ని ఏదన్నా ఇబ్బంది పెడితే అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు. కానీ ఇంతవరకైతే నాకు తెలిసి ప్రతి వాళ్ళు ఎవరైనా సరే ఆయన దగ్గర పోయి మాకు ఈ పని కావాలంటే తప్పనిసరిగా అప్పటికప్పుడే ఫోన్ చేసి మాట్లాడటం ఆఫీసర్లతో జరుగుతుంది. అదేవిధంగా మనందరమే కలిసికట్టుగా ఉంటే తెలుగుదేశం పార్టీకి ఆ రోజు ఎంతో కష్టపడి వాళ్ళ చేత కేసులు పెట్టించుకొని మనం గెలిచేదానికి ఎంతో కృషి చేశాం. కాబట్టి ఇకనైనా కానీ అందరూ కలిసికట్టుగా మనం పక్కన వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా మనం కావ్య కృష్ణారెడ్డి ఎను వెంట ఉండి నడుపుతామని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నా కమ్మ సోదరులందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కరిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని ఐదు సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్లో మనమందరం కమ్మ సోదరులు అటు ఉద్యోగం చేయనండి, వ్యాపారం చేయనండి, కాంట్రాక్ట్ పనులు చేయనండి, ఏ చిన్న పని చేయాలన్నా కూడా ఆ పేరు కనపడితే పక్కన పెట్టి దూరంగా జరిగి మన పార్టీ ఎప్పుడు వస్తుంది, ఎలక్షన్ ఎప్పుడు వస్తుంది, మన పార్టీ భారీ మెజారిటీతో ఎప్పుడు గెలిచి ముందుకు వస్తుంది అని మనందరం కూడా కళ్ళగన్నాం. ఆ కళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన కష్టపడి జైల్లో ఉండి పార్టీని గెలిపించుకొని ఈరోజు అధికారం చేపట్టారు. అలాగే ఇక్కడ కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అత్యధిక మెజారిటీతో కావలి చరిత్రలో ఇంతవరకు చూడని అత్యధిక మెజారిటీతో గెలుపొందింది మనందరికీ తెలిసిందే. అది అందరి మనందరి కృషి. మన కమ్మ సోదరులు ఇప్పుడు మన పెద్దలు మా మధుబాబు గారు, రాజ్కుమార్ చౌదరి గారు చెప్పారు, మన వాళ్ళ ఓట్లు నియోజకవర్గం అంతా తొమ్మిది వేలు పదివేలు ఉండొచ్చు, కానీ మన కమ్మ కులం ఎంతమందిని ప్రభావితం చేస్తుందో అది మనందరికి తెలుసు. ఒకరు పది మంది పది ఓట్లు తేగలవచ్చు, ఒకరు ఐదు వందల ఓట్లు తెచ్చే నాయకుడు ఉన్నాడు. యావరేజ్ మీద into five times ten times వేసుకోవాలి మనం. అంటే అంత తెలివిగా మన పార్టీని గెలిపించుకోవాలని మనం అందరం కూడా కష్టపడి అసలు రిజల్ట్ ఏమొస్తుందని ఎంత టెన్షన్ పడి ఉండవు. మన ఇంట్లో పనులు కూడా మనం అంత టెన్షన్ పడిన పరిస్థితులు ఉండవు, పర్సనల్ పనులు కూడా. అలాంటిది ఈరోజు ఈ కులాల మీద మన పార్టీ వచ్చింది. మనకు అధికార మనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అలాగే మనకి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు. మనం అంత కష్టపడి చేశాం. మనం వారితో మన గ్రామాల్లో కానివ్వండి, వార్డుల్లో, కౌన్సిలర్ వార్డుల్లో కానివ్వండి, టౌన్లో మనం అభివృద్ధి పనులు, మంచి పనులు, మన కా మన సొంత పనులు, లేకపోతే మనం పది మందికి ఉపయోగపడే ప్రజలకు పనికొచ్చే పనులు, అభివృద్ధి పనులు చేయించుకొని మనం అన్ని అభివృద్ధి మన ప్రభుత్వంలో ముందుకెళ్ళాలి. కానీ ఇలాంటి అపోహలు పోయి మనమందరం కూడా ఆలోచించే పరిస్థితి ఉండకూడదు. ఇంకా మన ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలంటే ఆయన మీ అందరికీ తెలుసు. నన్ను కూడా మద్దూరుపాడు పిఎస్సిఎస్ అధ్యక్షుడిగా నాకు అవకాశం ఇచ్చారు, నామినేటెడ్ పోస్టు. అన్నా ఎందుకులన్నా అంటే లేదులే మళ్ళీ నువ్వు ఉండాలా, నీలాంటి వాళ్ళు ఉండాల్సిందేను ఖచ్చితంగా, ఆయనకేం పెద్ద పని కాదు, ఇంక వేరే కులానికి ఇచ్చే ఇచ్చిగా కమ్మోళ్ళ మీద మా ఏదో కొరవగానో తేడాగా ఉన్నప్పుడు అలాంటి వ్యక్తి కాదు. ఎప్పుడూ మాట్లాడుతుంటారు. ఈ మనము మన కావలి రూరల్ మండలంలో, మేము ఉండే రూరల్ మండలంలో ఇందాక రాజ్కుమార్ చౌదరి గారు చెప్పారు, ఒక ఐదారు గ్రామాలు చౌదరిపాలెంతో కలిపి ఒక ఐదారు గ్రామాలు మాత్రమే మన కమ్మ కులస్తులు ఉన్నారు.
డామినేట్ చేస్తున్నారు, ఒక లీడర్షిప్ కూడా చేస్తున్నారు. ఎప్పుడు ఆయన ఈ పక్క చెరువులకి చెరువులకి సోమశిల నీళ్ళు తెద్దాము, చెరువులు అభివృద్ధి చేద్దాము, అలాగే గ్రామాల్లో కూడా సిమెంట్ రోడ్లు వేపిద్దాము, లేకపోతే మురికాలువలు చేయిద్దాము, డ్రింకింగ్ వాటర్ సౌకర్యం కల్పిద్దామని ఎప్పుడూ చర్చిస్తుంటారే తప్ప.
చేసిన కమ్మ కుటుంబ సభ్యులందరికీ మరియు తెలుగుదేశం అభిమానులకి మరియు మిత్రులకు నా యొక్క నమస్కారాలు. కావలిలో ఈ మధ్యన ఈ పరిణామాలు, అది మన కమ్మ కులానికి చెడ్డ పేరు రావటం కూడా కొంత ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే రకరకాలు వచ్చి ఒకరికొకరికి ఈ డిస్ప్యూట్స్ రావటం ఇవన్నీ కూడా. యాక్చువల్గా నేను మొదటి నుంచి తెలుగుదేశం అభిమాని. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ గారి వెహికల్కి ఫస్ట్ నా బుల్లెట్ మీద జెండా పెట్టి కావలికి తీసుకొచ్చాం. కలిగిరి నుంచి కలిగిరి నుంచి కావలికి వచ్చేప్పుడు అప్పుడు బుల్లెట్లంతా రెండో మూడో బండ్లు ఉన్నాయి. యాక్చువల్గా కావాల ముందు అంటే నా బండిని ముందు పెట్టి జెండా తీసుకొచ్చాం. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నేను తెలుగుదేశానికి ఓటేసాను తప్పితే వేరే ఏ పార్టీకి నేను వేయలేదు. కాకుంటే ఏదో పనులు కావాల్సి వచ్చినప్పుడు ఎక్కడో వాళ్ళతో మాట్లాడుకుని చేసుకుని చేస్తూ ఉంటాము, పనులు ఏదో జరుగుతూనే ఉన్నాయి, ఆ విధంగా ఉంది. అట్లాగే కృష్ణారెడ్డి గారు కూడా నాకు కాలేజ్ మేటు, నాకు అప్పటి నుంచి నాకు పరిచయం, ఇప్పుడు కూడా కాదు. ఆయన కూడా మొన్న ఎలక్షన్ టైంలో సరే ఏదో ముందు సుబ్బానాయుడికి వస్తుంది అన్నారు, తర్వాత రాలేదు. సరే ఏదో వాళ్ళ పైన వాళ్ళ లెక్కలు ఉంటాయి కదా, ఆ లెక్కల ప్రకారం కృష్ణారెడ్డి గారికి ఇచ్చారు. సరే కృష్ణారెడ్డి గారికి ఇచ్చినందుకు నేను అనుకున్నాం నిజంగా మన కావలి నియోజకవర్గ ప్రజల అదృష్టం. ఎందుకంటే ఆయన తర్వాత చేసిన పనులు అవి చూస్తే చాలామందిని, మా మిత్రులందరినీ కూడా చాలామందిని అడిగాం. యాక్చువల్గా వాళ్ళందరూ ఇదే అంటున్నారు, ఇప్పటివరకు వచ్చిన ఎమ్మెల్యేల్లో మంచి పనులు చేస్తూ బాగా చేస్తుంది ఈయనేను, కాబట్టి ఇట్లాంటి ఆయన మనం ఎప్పుడు పోగొట్టుకోకూడదు, ఆయనకు మనకు సపోర్ట్ ఉండాలి అని చెప్తూ వస్తాను. మేము ఆల్రెడీ మాకు ఒక ఎల్డర్స్ క్లబ్ అని ఉంది, మేమంతా సీనియర్ సిటిజన్స్ కలిపి ఎల్డర్స్ క్లబ్ అని పెట్టినాం. ఒక వంద మంది దాంట్లో మెంబర్స్ ఉన్నాం. మేము వంద మంది అనుకున్నాం ఇలాంటి వ్యక్తే మనకి ఎమ్మెల్యేగా కావాలి, ఎందుకంటే పనులు కావాలంటే మనకు కావాలి నియోజకవర్గం. ఇప్పటివరకు ఏదో వస్తున్నారు పోతున్నారు, సగం పనులు చేస్తున్నారు సగం చేయటంలో ఇది నిజంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎవరు పోయినా సరే పనులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తిని మనం మళ్ళా మళ్ళా గెలిపించుకోవాలని కావాలి. కానీ ఈ డిస్ప్యూట్స్ వల్ల ఏంటంటే మళ్ళీ మనకి ఏదో పెట్టాలని కొన్ని ఉంటాయి, కొన్ని శక్తులు ఉంటాయి, అవి ఏదో విధంగా ఇబ్బందులు చేసి కొన్ని తొలగించేసి చేస్తే తర్వాత ఫర్దర్గా తగ్గిపోతుంది, మెజారిటీ తగ్గిపోతుంది అనే ఉద్దేశంతో చేస్తున్న ప్రయోగమే తప్ప మరి ఏది కాదని నేను అనుకుంటున్నాను. కాబట్టి అందరూ కూడా దయవుంచి మనం ఇలాంటి నాయకుడిని పోగొట్టుకోవద్దు. ఖచ్చితంగా మనం అందరం కూడా కృష్ణారెడ్డి గారికి సపోర్ట్ చేసేయాల్సి కోరుతున్నాం.
చేసిన కమ్మ సోదరులందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఒక కులాన్ని ఒక పార్టీకి ఆపాదించడం అనేది ఈ యూట్యూబ్లో, సోషల్ మీడియాలో అది కామన్ అయిపోయింది. ఈరోజు మా కొత్తపల్లి గ్రామంలో కమ్మవారు ఓటింగ్ అంతా వైసీపీకే ఎక్కువ. దాన్ని ఏంటంటే కమ్మోళ్ళు అంటే టీడీపీ, టీడీపీ అంటే కమ్మోళ్ళు అనేది ఇదొక పుట్టించారు. ఇవన్నీ వాస్తవాలు కాదు. టీడీపీ పార్టీ పుట్టిందే పేదవాడి కోసం, బీసీలు, ఎస్సీలు, ఎస్టీల కోసమే పుట్టింది. దాని గురించి ఎవరు ఎక్కువగా మాట్లాడుకోవటం అది పద్ధతి కాదు అని నేను మాట్లాడు.
మన ఎమ్మెల్యే గారు, నేను చిన్న వయసు అయినా ఆయన దగ్గరికి వెళ్తా వస్తుంటాను. నేను ఎప్పుడు వెళ్ళినా మా వాడు వచ్చాడు, ఏంది నీ సమస్య ఏంది, నీకు ఏదన్నా ఉంటే చెప్పని నేను కొన్ని సమస్యల మీద వెళ్ళినా కూడా అప్పటికప్పుడే ఫోన్ తీసుకొని మా వాడికి ఏం సమస్య ఉందో దాన్ని అప్పటికే రెక్టిఫై చేయమని ఇప్పటికి చాలాసార్లు చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే నాకు ఈ చాలామంది మా ఫ్రెండ్స్ అందరూ ఫోన్ చేసి మీ ఎమ్మెల్యే గారు ఈ డెవలప్మెంట్ పరంగా బాగా చేస్తున్నారు, ఇంకా ఎక్కడ కూడా లేదు ఇంతలాన అభివృద్ధి కార్యక్రమాలు ఇట్లా చేస్తారని చాలామంది కూడా మాట్లాడటం జరుగుతూ ఉంది. ఇట్లా మనం ఇట్లా ఈ సమావేశం ఏర్పాటు చేయటం కూడా ఏంటంటే ఆయనకి మనందరం ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉండి మా యువత పరంగా అయితే మేము ఎల్లప్పుడూ ఆయనకి ఆయన వెనకాలే ఉండి ఆయన్ని ముందుకు నడిపిస్తామని కోరుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చిన మన కమ్మ సోదరి సోదరిమణులందరికీ స్వాగతం, సుస్వాగతం. కానీ ముఖ్యంగా ఈ మధ్య జరుగుతున్న పరిణామాల మధ్య మన వాళ్ళ మన మధ్య మన కమ్మవారి మధ్య అందరూ అపోహలు సృష్టించాలని చూస్తున్నారు. నేను కూడా యూట్యూబ్ చూస్తున్నాను, రకరకాలుగా రకరకాలుగా చూస్తున్నారు. కానీ మనకి అనతి కాలంలోనే పద పంతొమ్మిది నెలల కాలంలోనే కృష్ణారెడ్డి గారు చేసిన అభివృద్ధి ఏ ఎమ్మెల్యే కూడా చేయలేదు. నేను పదమూడు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. నాకు తెలిసినంత వరకు మన ఎమ్మెల్యే గారు చేసినట్టు ఎవ్వరూ చేయలేదు. మా కొత్తపల్లి గ్రామానికి ఉదాహరణ చూసుకుంటే అరవై ఐదు లక్షల రూపాయల రోడ్లు కానీ ఏ వర్క్లైనా ఇచ్చాడు. పోతే శివాలయం ఇది లేకపోతే శివాలయానికి గవర్నమెంట్కి రికమెండ్ చేశాడు. పోతే లిఫ్ట్ పెట్టించడానికి ఆ ప్రయత్నాల్లో ఉన్నాడు. ఇటువంటి ఎమ్మెల్యేని మనం ఇది చేసుకుంటే మనకి ఇంకా భవిష్యత్తులో మళ్ళీ ఇంకా అట్లాంటి ఎమ్మెల్యే మళ్ళీ దొరకడు. అది మేము నా పదమూడు సంవత్సరాల అనుభవంలో నా పర్సనల్ అభిప్రాయంగా చెప్తున్నాను. మా కొత్తపల్లిలో కూడా మేమైతే ఈ యూట్యూబ్లు ఇవన్నీ మీరేమన్నా ఇది చేస్తున్నారు కానీ మేమైతే అవి చూసి మేము నవ్వుకుంటున్నాము. అవన్నీ ఒట్టి ఇదేను. మన మధ్య మనకి ఈ తగాదాలు అగాధాలు సృష్టించడానికి చాలామంది ప్రయత్నిస్తుంటారు. కానీ మనలో కూడా నాకు తెలిసినంత వరకు ఎవరు కూడా ఆ ఇది మనం నమ్మము. అందరూ ఇంతమంది ఇక్కడికి వచ్చారంటే ఇదే దానికి నిదర్శనం, అందరికీ తెలుసు అనమాట. కానీ మనలో మనకుంటే వాళ్ళు పెద్దోళ్ళు ఏదో ఉంటే కూర్చొని మాట్లాడుకుంటారు. కానీ మన ఎమ్మెల్యేని ఖచ్చితంగా మన ఎమ్మెల్యే అంటుంటే హండ్రెడ్ పర్సెంట్ మన సపోర్ట్ ఎమ్మెల్యే గారికి ఇద్దాము. ఎమ్మెల్యే అంటే నడుద్దాం. Thank you.
కమ్మ సోదరి సోదరమ్మలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇలాంటి రూమర్స్ పుట్టించడానికి చాలామంది వైసీపీ నాయకులు మన వాళ్ళని ప్రభావితం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కమ్మవారిని టార్గెట్ చేసి కమ్మవారు ఏ నాయకుడున్నా ఆ నాయకుడి నుంచి కమ్మవాళ్ళని దూరం చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఏమంటే ఆ వైసీపీ ఆ నాయకుడితోటి కూడా వాళ్లే పనులు చేయించుకోవాలి. కమ్మవాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పనులు చేయించుకోకూడదు, అనధికారంలో ఉన్నప్పుడు ఎలాగూ పనులు కావు. ఆ ప్రభావితం నుంచి మన వాళ్ళందరూ గుర్తుపెట్టుకొని దాని నుంచి బయటపడి ఎవరైనా ఇలాంటి ప్రచారాలు ప్రారంభించినప్పుడు ఖచ్చితంగా ఖండించండి, సపోర్ట్ చేయొద్దు దయచేసి. అది కావలి టౌన్లో ఎక్కువగా కనపడుతుంది. మిగతా రూరల్ మండలాల కంటే కూడా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారిని వ్యతిరేకించడం అనే పుకారు కావలిలోనే ఎక్కువ కనపడతా ఉంది. దానిని గమనించి కమ్మ సోదరులందరూ ఎక్కడ ఈ విషయం వచ్చినా పూర్తి స్థాయిలో ఖండించండి. భయం ఏముంది? భయపడాల్సిన అవసరం ఏముంది? వాళ్ళతో భయం ఏముంది? వాళ్ళు ఎవరన్నా మన ఎదురుగా వచ్చి మాట్లాడినప్పుడు తీవ్రంగా ఖండించండి, ఎదుర్కోండి. అధికారంలో ఉన్నప్పుడు కూడా మనం మన అధికార పార్టీ నుంచి ఎమ్మెల్యేగా అయిన కృష్ణారెడ్డి గారిని వాళ్ళు వ్యతిరేకించి మాట్లాడుతుంటే మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. అలా సపోర్ట్ చేయకుండా తీవ్రంగా వ్యతిరేకించి మన అందరం ఏకగ్రీవంగా ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేస్తున్నట్టు అంత తీవ్రంగా వాళ్ళు వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పార్టీ ఏర్పడి నలభై సంవత్సరాల తర్వాత కావలి టౌన్కి, కావలి నియోజకవర్గానికి కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా సరైన నాయకుడు దొరికాడు. ఇలాంటి నాయకుడిని మనం కనుక పోగొట్టుకుంటే భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి నాయకుడు తెలుగుదేశానికి దొరకడు. మీరు ఎవ్వరు ఏమైనా అనుకోండి, ఖచ్చితంగా కావలి టౌన్ నియోజకవర్గంలో ముప్పై వేల మెజారిటీతో మనం గెలిచాడా? ముప్పై వేల ఓట్లు ఉన్నాయిగా. ఇప్పటి వరకు ఏ నాయకుడైనా అందరి చేత ఓట్లు వేయించి తెచ్చుకోగలిగాడా? తెలుగుదేశం పార్టీకి అన్ని ఓట్లు ఉన్నట్టే కదా. అది ఆయన కష్టపడి అన్ని వర్గాల్ని అన్ని కులాల్ని సమైక్యం చేసుకొని ఓట్లు రాబట్టుకున్నాడు. అది తెలుగుదేశం ఓట్లను మాత్రం రాబట్టుకున్నాడు కాబట్టి ఈరోజు అన్ అంత మెజార్టీతో రాగలిగాడు. ఇదే మాదిరి మనం ఇదే మెజారిటీని మళ్ళీ నిలబెట్టి తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడాల్సిన మన క్యాస్ట్ని కొంతమంది కుచితముగా ఉండే వైసీపీ నాయకులు మన వాళ్ళని ప్రభావితం చేసి కొంత డిస్టర్బెన్స్ కలిగించే అవకాశం చేస్తూ ఉన్నారు. ఆ డిస్టర్బెన్స్కి అవకాశం ఇవ్వకుండా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి ఏకగ్రీవంగా అందరం సపోర్ట్ చేస్తున్నట్టు మన కావలి టౌన్ కమ్మవారి నుంచే జరిగితే మిగతా మండలాలందరూ కూడా సపోర్ట్గా ఉంటారు. అది ఖచ్చితంగా మనం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారిని ఖచ్చితంగా మనందరం సపోర్ట్ నిలబడి వెంట మేమున్నామనే ధైర్యం ఎమ్మెల్యే గారికి ఇచ్చి మనం నడిపించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. అందువల్ల అందరం కూడా అర్థం చేసుకోండి, కావల్ టౌన్ నుంచే ఎక్కువ అసమ్మతి అనేది కనపడుతుంది మన వాళ్ళలో. కానీ ఎమ్మెల్యేతో ఎవరున్నారు? రాజా ఉన్నాడు, మధుబాబు నాయుడు ఉన్నాడు, రవికుమార్ ఉన్నాడు దగదర్తి నుంచి, ఇది మన బీజేపీ ఇతను ఈయన ఉన్నాడు, నాగేశ్వరరావు ఉన్నాడు. ఒక వార్డు నుంచి మేమున్నాం, ఒక వార్డు నుంచి దామా ఉన్నాడు, ఒక వార్డు నుంచి వెంకటేశ్వర నాయుడు ఉన్నాడు వెంకటేశ్వర నాయుడు ఉన్నాడు. టౌన్లో గుత్తుకొండ కిషోర్ టౌన్ అధ్యక్షుడిగా ఉన్నాడు, ఎమ్మెల్యే గారి పిఏగా శ్రీనివాస్ ఉన్నారు. ఇంతమంది తెలుగు మన ఖమ్మంలో ఉన్నాం. రెడ్లన్న వీరన్న చూపించే ఎమ్మెల్యే గారితో ఉండేది ఎవరు లేరు. వాళ్ళు అంతా మెజారిటీ వైసీపీలో ఉంటారు, ఎవరో ఒకరో ధర లేకుండా ఉండరు పార్టీలో. తక్కువ పర్సెంటేజ్ ఉంటారు ఎమ్మెల్యే గారితో, మెజారిటీ వాళ్ళు వైసీపీలో ఉంటారు. కాబట్టి వాళ్ళకి పని చేస్తున్నారని, వాళ్ళకి పనులు జరగటం లేదని మనల్ని రెచ్చగొట్టి, మనల్ని అసంతృప్తి రేగొట్టి ఎమ్మెల్యే గారికి డివైడ్ చేయాలనే ఉద్దేశం వాళ్ళలో ఉంది. కాబట్టి ఈ చిన్న లాజిక్ అందరూ గమనించి అర్థం చేసుకొని ఎమ్మెల్యే గారికి ఏకగ్రీవంగా సపోర్ట్ తెలపాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడికి విచ్చేసిన మన కమ్మ సోదరులందరూ కూడా నా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా ఈరోజు ఉదయాన్నే మా సోదరులు ఈ విధంగా మనం అందరం కూడా ఒకసారి కలిసి మాట్లాడుకోవాలని చెప్పి కబురు పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మనం అందరం కూడా ముఖ్యులందరం కూడా ఇక్కడ కలుసుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది ఒకసారి నియోజకవర్గంలో మనం అందరం కూడా సోదరులందరం కూడా కలుసుకోవటం. బోగోలు మండలానికి వస్తే అక్కడ మన కమ్మ సామాజిక వర్గం దాదాపు ఒక నాలుగు పంచాయతీల్లోనే మనం ఉండటం జరుగుతుంది. పదహారు పంచాయతీల్లో నాలుగు, మిగతా పన్నెండు పంచాయతీల్లో అసలు మనం ఎక్కడ ఉండే ఎక్కడా లేదు ఓటర్లుగా కూడా. గత ఎన్నికలు అయిపోయిన తర్వాత అక్కడ ప్రాతినిధ్యం ఏదైతే పార్టీ ప్రతినిధిగా ఉన్నటువంటి నేను ఆనాడు కూడా మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. ఆ తర్వాత కూడా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత కూడా నేనే అక్కడ నన్నే మళ్ళా నువ్వే కొనసాగించాలని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా నువ్వే ఉండాలి అక్కడ పనిచేయాలని చెప్పేసి నేను వారు నన్ను ఉంచి నా చేతే పనిచేసినాడు. నియోజక ఆ మండలంలో ఎక్కడ కూడా ఏ పని కూడా నాకు తెలియకుండా కానీ ఏమి లేదు, అన్నీ కూడా నా ద్వారానే జరిపిస్తున్నాడు. మరి ఇటీవల నియోజకవర్గంలో జరిగిన సంఘటనలు మన మధుబాబు నాయుడు గారు కానీ రాజ్కుమార్ చౌదరి గారు కానీ మొత్తం వివరించడం కూడా జరిగింది. దీంట్లో బోగోలు మండలంలో నేను ఎప్పుడు కూడా ఆ యొక్క చర్చని ఆ మరో విధంగా అది అని ఎక్కడ కూడా ఎంటర్ కానీలేదు. అది మిగతా దగదర్తి కానీ కావాలి కానీ ఏమున్నా కానీ బోగోలు మండలం ఆ చర్చిని ఎక్కడ కూడా కులానికి ఆ చర్చికి కూడా మేము దగ్గరికి తీసుకెళ్ళనీలా. ఎందుకంటే మా మండలంలో ఆ కుల వైమనస్యం తీసుకొస్తే బాగోదని చెప్పేసి మాకు ఎక్కడ ఎక్కువ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కువ కాబట్టి మాకు ఆ మండలంలో కులం లేదు. మేము ఎప్పుడు కూడా ఆలోచన లేదు. గతంలో మధుబాబు గారు కానీ అక్కడ కూడా చేశారు, చాలా రోజులు పార్టీ అధ్యక్షులుగా చేశారు, తర్వాత కూడా ఆ సొసైటీ అధ్యక్షుడు చేసినా కూడా ఎక్కడ కూడా అది లేదని నేను అనుకుంటున్నాను. మరి ఈరోజు ఎందుకు ఈ కుల సామాజిక కులం వివక్షత అని చెప్పి ఈరోజు మనం అందరం కూడా ఈ విధంగా కూర్చొని సమావేశం పెట్టుకున్నా అంటే నాకే కొద్దిగా ఆశ్చర్యకరంగా ఉంది. మరి ఈ నియోజకవర్గంలో ఎన్నో కులాలు ఉన్నాయి, ఆ అందరికీ కులానికి లేని ఇబ్బంది మనకేంటి? మనం అందరం కూడా దాన్ని ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అందరూ మీ ముఖ్యమంత్రి అంటారు. ఈరోజు ఇక్కడికి వచ్చిన లోపల దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత మన వాళ్ళందరూ కూడా బాధ్యతలన్నీ కూడా మెయిన్ బాధ్యతలన్నీ కూడా మన వాళ్ళందరూ కూడా అటు మధుబాబు నాయుడు గారు కానీ కిషోర్ గారు కానీ రవికుమార్ చౌదరి అందరూ కూడా మెయిన్ బాధ్యతలందరూ కూడా మన వాళ్ళు ఉన్నారు. మరి ఎక్కడ ఈ లోపం అనేది కూడా మనం అందరం కూడా ఆలోచించాలి. వారు ఒక ఆ మండలం విషయము అది పెద్ద రాష్ట్ర స్థాయి పెద్దోళ్ళు చూసుకునే విషయం, అది పెద్ద స్థాయిలో విషయం. కానీ మిగతా స్థాయికి వచ్చే లోపల కూడా ఎక్కడ కూడా మన కులానికి మా మండలంలో అయితే ఎక్కడ ఇబ్బంది లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ కులం సమస్య కూడా మా మండలం లేదు, ఇంకా రాబోదని కూడా తెలియజేస్తున్నాను. మేము ఏది అడిగినా కానీ ఎమ్మెల్యే గారు మాకు సహకరిస్తున్నారు, పనిచేసి పెడుతున్నారు. మేము ఏ రోజు కూడా మన కులానికి తక్కువ అనే భావన ఈ రోజు వరకు లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాది బ్రాహ్మణ అగ్రహారం, జలదంకి మండలం. కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి నేను క్లాస్మేట్స్, ఒకటో తరగతి నుంచి చదువుకుంటూ వచ్చాము. ఆయన కాంగ్రెస్లో ఉన్న, వైసీపీలో ఉన్న ఏ రోజు మేము ఇద్దరు స్నేహంగానే ఉన్నాం. అసలు ఫస్ట్ ఆయన తెలుగుదేశంలోకి ఇంట్రడ్యూస్ చేసిందే నేను. నేను తీసుకెళ్ళి నెలల తరబడి విజయవాడలో, హైదరాబాద్లో ఉండి రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ లాస్ట్ టైంలో మిస్ అయ్యేదాకా ఆయన వెంట ఉండి నడిచింది. ఆయన తర్వాత ఆయన వైసీపీలో పోయినా నేను ఆయన దగ్గరే ఉన్నాను, నేను తెలుగుదేశం అయినా కానీ. కానీ ఏ రోజు ఆయన నువ్వు వైసీపీకి రమ్మని నన్ను ఏ రోజు పిలవలే. ఇప్పుడు పార్టీ వచ్చిన తర్వాత కూడా పార్టీ వచ్చిన తర్వాత కూడా ఆయన ఏదైనా పదవి అడగతానే, నువ్వే ఎమ్మెల్యే కదా, సెకండ్ ఎమ్మెల్యేవే, నీకు కాదనేది ఏముంది, నా సొంత మనిషి నువ్వు. ఆయన కారులో ఎప్పుడు నాకు నీకు నా కారులో ఒక సీటు ఉంటుంది. ఆయన మంచి స్వభావం గలవాడు. ఆయన దాన ధర్మాలు చేయటంలో ఆయనది పెట్టిందే చెయ్యి. అన్ని విధాల రాజకీయంగా కానీ ఆయన మంచి అనుభవం గలవాడు. ఆయన ఎప్పుడు మనం వదిలిపోకూడదు, జీవితాంతం ఆయన దగ్గరే ఉంటాం మేమంతా.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.